ఖచ్చితంగా జగిత్యాలలో ప్రెస్ క్లబ్ ఏర్పాటుకు మా వంతు సహకారం అందిస్తాం. యూనియన్లు వేరైనా ప్రెస్ క్లబ్ అంటేనే క్లబ్గా అన్ని యూనియన్లు కలిసి క్లబ్గా ఏర్పడాలి. ఎన్నికలకు పోదాం, ఎవరన్నా పోటీలో ఉండోరి, మంచి నాయకత్వాన్ని ఎన్నుకుందాం. జర్నలిస్టుల సమస్యలు ఎన్నో ఉన్నాయి. ఇది చిన్న సమస్య. ఇళ్ల స్థలాల విషయంలో నాన్చివేత ధోరణి అవలంబిస్తున్నారు. కావున ప్రభుత్వంపై శాంతియుతంగా ఒత్తిడి తీసుకురావాలనే ఉద్దేశంతో ఈ ఫెడరేషన్ అన్ని యూనియన్లతో కలిసి ముందుకెళ్లడానికి సిద్ధంగా ఉన్నది. అక్రిడేషన్ విషయంలో కానీ, హెల్త్ కార్డుల విషయంలో కానీ, ఇళ్ల స్థలాల విషయంలో ఫెడరేషన్ అందరినీ కలుపుకొని ముందుకెళ్ళడానికి సిద్ధంగా ఉన్నది. జర్నలిస్ట్ సమస్యల కోసం నిత్యం పోరాటం చేస్తుంది. జై హింద్.
జర్నలిస్టుల ఐక్యత.
అందరికీ నమస్కారం. అయితే జగిత్యాల జిల్లా కేంద్రంలో ఆర్డీఓ ఆఫీస్ ఆవరణలో ప్రభుత్వ స్థలంలో ప్రభుత్వ నిధులతో నిర్మించినటువంటి ప్రెస్ క్లబ్ మరి అందరికీ పాత్రికేయ మిత్రులకు వినియోగించే విధంగా ఉండాలి. ముఖ్యంగా అది వాణిజ్య వ్యాపారులకు వాళ్లకు మనం ఏదో కిరాయిలకు ఇచ్చుకొని కాకుండా వారు వినియోగించుకోకుండా మన ప్రెస్ మిత్రులకే పూర్తి స్థాయిలో వినియోగంలో ఉండేటట్టు ఉండాలని కోరుకుంటున్నాం.
అన్ని ఈ జగిత్యాలలో ఉన్నటువంటి ప్రధాన అన్ని జర్నలిస్టు యూనియన్లకు అతీతంగా ఆ సమీకృతంగా నిర్మించినటువంటి మన ఆ, ప్రెస్ క్లబ్ కార్యాలయాన్ని మన ప్రెస్ క్లబ్ మిత్రులందరూ ఆ, వాడుకోవాలి. దాన్ని మన ఇతర వాణిజ్య వ్యాపారాలకు ఇవ్వాల్సిన అవసరం లేదు. ప్రతి ఒక్కరూ మన యొక్క ప్రెస్ క్లబ్ సమావేశాలకు కానీ, లేకపోతే సభ్యత్వాలకు కానీ, ఇతర మన పాత్రికేయుల సమస్యల కార్యకలాపాల కోసం ఇప్పుడు ఏదైతే నిర్మాణం చేపట్టినటువంటి మన ప్రెస్ క్లబ్ కార్యాలయం ఉన్నదో అది అన్ని యూనియన్ల ఐక్యతతో పాటు నిర్మించినటువంటిది. కాబట్టి ప్రతి ఉమ్, ఒక్క యూనియన్లకు అతీతంగా ప్రెస్ క్లబ్ యూనియన్ అనేది ఉంటుంది రాష్ట్రంలో ఎక్కడైనా. అదే విధంగా దీన్ని కూడా కొనసాగించాలని కోరుతున్నాను. జై భీమ్.
అన్న, రవణ, మీరు ఏం చెప్తారు?